కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజా పాలనను జీర్ణించుకోలేని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలను చేసినందుకు నిరసనగా జోగులాంబ గద్వాల జిల్లా ఐజపట్టణ కేంద్రంలో కేసీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. కిసాన్ సెల్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గడిచిన 10 ఏళ్లలో trs ప్రభుత్వం దోచుకోవడం, దాచుకోవడం తప్ప ప్రజల అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోలేదని ఆరోపించారు. నియంత పోకడలతో కుటుంబ పాలన చేసి రాష్ట్ర అభివృద్ధిని భ్రష్టు పట్టించారన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పీసీసీ అధికార ప్రతినిధి మాస్టర్ షేక్షావలి ఆచారి, మాజీ ఆర్టీఎస్ చైర్మన్ సీతారామరెడ్డి, నాగరాజు, పాండురంగ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి సీతారామరెడ్డి అన్న గారు, అదేవిధంగా మండల పార్టీ, టౌన్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కిసాన్ సేల పిలుపు మేరకు ఇవాళ కేసీఆర్ గారు చేస్తున్నటువంటి ఏదైతే ప్రాజెక్టుల మీద కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడో దానికి నిరసనగా ఇవాళ మరి కేసీఆర్ గారి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. నువ్వేమో అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు ఆంధ్రకు 62 టీఎంసీలు తీసుకుపోవడానికేమో నువ్వు పర్మిషన్లు ఇచ్చి స్వయాన జగనే మాట్లాడుతున్నాడు. కేసీఆర్ పుణ్యం వల్ల ఇవాళ రాయలసీమ ఎడారిగా మారేది. మరి కేసీఆర్ పుణ్యం వల్ల ఇవాళ మాము రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని తీసుకొని నీళ్లు తీసుకుపోతున్నామని చెప్పి స్వయాన జగన్ మాట్లాడుతుంటే, నువ్వేమో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులను మేము కేంద్రానికి అప్పచెప్పినామని చెప్పేసి మరి బురద జల్లే మాట మాట్లాడుతూ మళ్ళీ ఇప్పుడు వరంగల్లో సభ పెట్టుకుంటున్నాడు. నిజంగా కేసీఆర్కి సిగ్గు శరం ఉండాలి. మేము వచ్చి 65 రోజులు అవుతుంది. మీ 65 రోజులు మేము ఎప్పుడు ప్రాజెక్టులు కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పినాము? నీలాగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి లక్షల కోట్ల రూపాయలు దోచుకొని ఇవాళ ఆంధ్రకు రావాల్సి, తెలంగాణకు రావాల్సినటువంటి నీటి వాటాన్ని ఆంధ్రకు మరి అప్పనంగా కట్టబెట్టి నువ్వు ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్.
కేసీఆర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని మతి భ్రమించి కాంగ్రెస్ పార్టీపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నాడు. మరి ఏదైతే కేఆర్ఎంబికి కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఉందని ఆయన వాదిస్తున్నాడో అదే KRMB Krishna river management board మరి దాదాపు 5 సంవత్సరాల క్రితం ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం గెజిట్ విడుదల చేసినప్పుడు నువ్వు ఢిల్లీకి వెళ్ళి సంతకం చేసిన మాట వాస్తవం కాదా? నువ్వు లోపల లోపల నువ్వు అన్ని సంతకాలు చేస్తావు. ఇప్పుడు న్యాయపరంగా మనకు నాగార్జున సాగర్ డ్యాంలో అయితేనేమి, శ్రీశైలం ప్రాజెక్టులో అయితేనేమి రావాల్సిన వాట రాకుండా మరి అక్కడ ఆంధ్ర వాళ్ళు అదే వైఎస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కేంద్ర బలగాలను పోలీస్ వ్యవస్థను పెట్టి బలవంతంగా మన వాటను కూడా తరలించుకొని పోయినాడు. నువ్వు చోద్యం చూస్తూ కూర్చోలేదా? ఈరోజు ఎన్నికల్లో ఓటమి చెంది నిరాశకు గురై పార్లమెంట్ ఎన్నికల త్వరలో రాబోతున్న సమయంలో ఏమీ దిక్కుతోచక ఏదో ఒక నింద వేసి మొత్తం ప్రజల్లోకి అసత్య ప్రచారాన్ని పంపించాలన్న దురుద్దేశంతో మీరు మాట్లాడుతున్నారు తప్ప కేఆర్ఎంబికి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏనాడు సపోర్ట్ చేయదు. దానికి ఖచ్చితంగా వ్యతిరేకంగా ఉంటుంది. ఎందుకంటే మనకి రావాల్సిన నీటి వాటా ఖచ్చితంగా మనకు రావాలి కాబట్టి దానికి ఎప్పుడు సపోర్ట్ చేయదు. గుర్తుంచుకోవాలి, మన తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్టులు ఏవైనా పూర్తయినా ఇంతవరకు కట్టి చేయడం అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే.
నీ 10 సంవత్సరాల పరిపాలనలో ఒక్కటంటే ఒక్క ప్రాజెక్టు పూర్తి చేసినావా? ఒక కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేసినావు. దాదాపు వేల కోట్ల ధనాన్ని, ప్రజాధనాన్ని లూటు చేసినావు. ఈరోజు మేడిగడ్డ బ్యారేజ్ మొత్తం కుంగిపోయింది. ఎవరి ధనం అదంతా? ప్రజలది కాదా? నువ్వు చేసిన అసత్యాలు, నువ్వు చేసిన అవినీతి అన్ని కప్పిపుచ్చుకొని ఏదో ఒకటి అలా వాళ్ళ మీద వదిలేద్దాము, ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయని చేయడం ఇది అత్యంత దారుణము. ఇకనైనా మీరు ఈ విషయాలలో అసత్య ఆరోపణలు చేయడం మానుకోకపోతే రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో భారీ మెజార్టీ కట్టిపెట్టి మరొక్కసారి మీకు బుద్ధి వచ్చేటట్టు చేస్తుందని చెప్పి నమ్ముతూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.